హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం వచ్చేసి కడప జిల్లా పెండ్లిమర్రి మండలం నంది మండలం దగ్గర కొండగంగమ్మ తల్లి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చేసి ఆదివారం మందు ఇక్కడ చాలా మంది వస్తారు అమ్మవారిని దర్శించుకోవడానికి. శ్రీ కొండగంగమ్మ తల్లి ఇక్కడ ఉగాది రోజు పర్వదినాన్ని అయితే చాలా ఘనంగా అయితే ఇక్కడ పండగ మహోత్సవం అయితే జరుగుతాయి. ఇక్కడ యాటలు గీటలు అంతా చాలా బాగా వైభవంగా చేస్తారు అనమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో లోపలికైతే వెళ్దాము. ఇక్కడ మహత్యం ఏంది అనేది అడిగి తెలుసుకుందాము.
గంగా గోదావరి మధ్యప్రదేశే పాపాకి నదే నందిమల దక్షిణ ఐని కొడుతున్న సంవత్సరే శ్రావణ మాసే శుక్రవారం సలేక వస్త్రే ఆయనే ఋతే మాసే పశ్చే వాసరే సుబర చిత్ర సుమైక సుకన్య ఓం శాంతి శాంతి. పాతకంగా మేము ఇవి బాగా చిన్న గుడి ఫస్ట్ అప్పుడు పెద్దోళ్ళు చేస్తున్నారు, గొల్లోళ్ళు వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు.
ఫస్ట్
తర్వాత మా చిన్నారు ముప్పై ఏళ్ళు చేసినాడు. మేము ఉండబట్టి ముప్పై ఐదేళ్ళు ఉంటుండా. నేను వచ్చిన తర్వాత ఏమో గర్భగుడిలో లేదు. ఏమో గర్భ గుడిలో ఉన్నప్పుడు అక్కడ దొంగలు వచ్చి ఆయన ప- పడదోసినారు కింద.
దొంగలు ఎత్తబిన్నారా?
ఆహా, పడదోసినారు కింద బంగారు నగలు. అయితే వాళ్ళకి బంగారు దొరకలేక మంట మండిది అగ్గి దేశుద్ది ఆమె పరిగెత్తినారు ఆయన కోసం. మళ్ళీ పూజారి చూస్తే ఏమో పడదోసినారు కట్ట అవుతుంది. ఏమైనా ఎత్తుపోయి అక్కడ వేసినారు దేవరకొండలో.
దేవరకొండలో
వీళ్ళు తిరిగి కూడా ఎత్తుపోయి వేసినారు వాళ్ళే.
విగ్రహాన్ని.
విధంగా పూజారి విగ్రహం వచ్చి లేదు, ఈ రకంగా ఎత్తుపోయి వేసినారు అని చెప్పి ఆయన మళ్ళా భర్త ఈమె ఎవరు లేరు కదా అని ఇంకా మరి ఈమె కొత్త ఆయన తీసుకొచ్చి ఇప్పుడు ఉండే ఆలగడ్డ ఇంటికి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసి మళ్ళీ అక్కడ
ఇప్పుడు ఆమె దేవరకొండలోనే ఉంది అక్కడే.
ఆహా, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆయన పెట్టినా ఇంకా వర్షం పడలే.
మళ్ళీ తీసుకొచ్చినారా?
ఒక ఐదేళ్ళు అలపటించినారు.
ఆ విగ్రహాన్ని పెట్టింటే వర్షాల వల్ల
మళ్ళీ ఆమె వేరే ఒక నీళ్ళకి వచ్చి అట్లా వల్ల పలానా చోట ఉన్నారు చూపంటే పోయి చూసింది, చూసినారు పోయి. ఆమె సుత్తి ఆ తిరుగుడుగున్న ఒకరు దిగి సుత్తి ఉండాలి. మళ్ళీ ఇంకో ఇంకొక ఆయన దిగి ఇద్దరు దిగి ఎత్తుకుని పైన
లోపల విగ్రహాన్ని పైకి తీసుకొచ్చి
ఇప్పుడు ఆడ మళ్ళీ బండి మీద తీసుకొస్తంటే ఆమె ఆడ ఆటను బండి వేసి ఆట కోసుకుంటుంటే వర్షం పడతా వస్తుంది మళ్ళీ.
యాటలు కోస్తా అంటే వర్షం పడతా వచ్చింది.
తీసుకొని వస్తారు, ఆట వాళ్ళు బలిచ్చినారు, బండి మీద తీసుకొని వస్తున్నారు, వర్షం పడతా వస్తుంది.
అంటే ఐదేళ్ళు కరువు ఉండేది ముందు, ఆమెను తీసుకుపోయిన తర్వాత
ఐదేళ్ళు కరువు అలపటించినారు. మళ్ళీ ఏమన్నా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెడతానే బ్రహ్మాండం. మళ్ళీ
మళ్ళా అంతా బాగా పచ్చదనము.
ఇది ఏ రోజు బాగా ఎక్కువ?
ఆదివారం ఎక్కువ
ఆదివారం బాగా భక్తులు ఎక్కువ వస్తారా? ఏటలు అందరూ తీసుకొస్తారా?
ఆటలు బ్రహ్మాండంగా.
ముఖ్యంగా ఉగాదికి ఎక్కువ పర్వదిన
ఉగాది ఉగాది చైత్ర మాసంలో తిన్నాల, మూడు రోజులు తిన్నాలు చేస్తారు.
తిరునాల.
ఆ రోజు ఊరికి అమ్మవారు పోతారు.
ఊరి ఊర్లోకి పోతాయా? నందివాడ గ్రామంలోకి. ఏమన్నా ఆ రోజు పోటీలు గీటీలు ఏమన్నా ఉంటాయా? కార్యక్రమం
ఉంటాయి, బండ్ల పందాలు పోటీలు ఉంటాయి. మామూలుగా
ఇంకా
అదే బండ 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 పందెం అని తీసుకుంటారు.
కార్యక్రమాలు అయ్యానా? ఇంకా
కార్యక్రమం అదొకటి, బండ పందెం ఒకటి చేస్తారు.
అన్నదాన కార్యక్రమాలు అందు పెడతారు.
అన్నదాన కనుకలు ఉంటాయి, మూడు రోజులు అన్నదానమే.
అంటే అంటే గుడికి సంబంధించా లేకుంటే భక్తులు?
గుడికి భక్తులు
భక్తులు ఆహా భక్తులు తీసుకొచ్చి
ఆ గుడికి సంబంధించిన మామూలుగా ఈవో సార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంతా డెవలప్ చేసి అంత మెయింటైన్ చేస్తుంటారు.
ఇప్పటికైతే అమ్మవారు అందరినీ చల్లంగా చూస్తుంది.
బాగా చూస్తాను, బాగుండాలి. ఇంకా ఆమె తీసుకొచ్చి ఇంకా గర్భగుడిలో పెట్టేదానికి లేదు కదా, ఏమన్నా ప్రతిష్ఠ పెట్టినాము, ఇంకా ఆమె తీసి మళ్ళీ ఏమో జరుగుతుందని ఈ పక్కన పెట్టినారు.
అవునులే. ఎవరు ఆమె ఆడ ఉండేది?
ఇది పాతకం ఈ పక్క ముగ్గురు ఉండాలి.
ఈ పక్క ఉండదా? వీడికి భక్తులు ఏ ఏ కోరికల మీద వస్తుంటారు ఎక్కువ?
ఏ కోరిక పోయినా నెరవేరుతుంది. ఆ వాళ్ళ మనసులో అనుకోకపోయి మీ మనసులో ఏదన్నా అనుకోబోమా ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్తా.
అంటే చదువుల గురించి కానీ, పెళ్ళిళ్ళ గురించి కానీ, సంతానం గురించి కానీ.
చదువు ఏ ఏ పెళ్ళి నుంచి అనుకుంటారు, ఏదైనా సంతానం అయితే ఉయ్యాల తొట్టి కట్టిస్తా బాగా ఆమె ఒళ్ళు మీద చీట దించి ఆమె ఒడి పండాలంటే ఆమె బయట చేసిన చాలా ఆమె బయట దించి బాగా ఆమె బాగా అర్చన చేసి ఆమె గర్భకాడ పెట్టి అర్చన చేస్తా.
బయట ఆమె బయట చించి
ఒక రాయి, నిమ్మకాయ, బండారు ఇంత వేసి ఆయన పూలు అన్నీ వేసి ఉంటే పొరపడ పంట పొరపడుతుంది. ఆమె దోసిట్లు పెడతా తాంబూలంలో పొరపడతానే లోపలికి రమ్మని తీసుకొచ్చి అవన్నీ తీసుకొని పోయి ఆ దోసిట్లు ఆడ పెడతా అమ్మవారికి. పెట్టిన తర్వాత ఆమె ఆమె బయట తీసి ఆమె దోసిట్లోని పెడతా. ఇట్లా ఇటు తీసుకొచ్చి ఆమె దోసిట్లు పెడతా, అన్నీ తీసుకొచ్చి మళ్ళీ నా దోసిట్లు పెట్టమంటే పెడుతుంది. మూడు మూడు వేస్తుంది, మూడు మూడు వేయమంట మూడు మూడు వేస్తుంది. మళ్ళీ ఆమె గర్భం కాడ పెట్టి అర్చన చేస్తా.
అప్పటికి సంతానం.
సంతానం ఆమె పేరు అడుగుతా, ఆమె పేరు అడిగి ఆమె గర్భం వచ్చేట్టుగా నిలబడతాను.
అట్లా సంతానం ఖచ్చితంగా అమ్మవారేమో వచ్చి వచ్చిన భక్తులందరికీ ఎలాంటి లోటు లేకుండా చేస్తుంది.
తప్పకుండా అన్ని పుట్టింటికి ఎలాంటి లోటు లేకుండా ముప్పై ఐదేళ్ళు ఉంటుందా, ఏ లోటు లేకుండా జరుగుతుంది, బ్రహ్మాండం జరుగుతుంది. ఒక్కరే ఇట్లా అనే కథే లేదు, మేము కోపగించుకుంటే కథ లేదు. నలుగురికి బాగున్నాము సంతోషంగా.
అదే అదే ఓకే. సరే స్వామి, మంచి విలువైన సమాచారం ఇచ్చినందుకు. ఓకే మరి.
సరే.
సరే సార్. ఫస్ట్ ఈ ముగ్గురు ఉన్నారు. ఫస్ట్ ఇక్కడ ఈ రాయి ఉన్నదా ఫస్ట్?
ఇన్ని ఆమె ఉన్నది, ఆమె పక్కన వీళ్ళిద్దరు ఉన్నారు.
వీళ్ళిద్దరు. ఫస్ట్ మనకు లోయలో వేసింది ఎవరు?
ఏమను
ఈ ఈ అమ్మవారినే. మళ్ళా అక్కడ తీసుకొస్తానే ఇంకా అమ్మవారి ప్రతిష్ఠించినారు కాబట్టి ఏమన్నా పక్కన పెట్టినారు.
పక్కన.
సరే సర్లే స్వామి, ఓకే.
ఇక్కడ వాటర్ కూడా అందుబాటులో అయితే వాటర్ ట్యాంక్ ఉంది. పక్కనే పాపగ్ని నది మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు కిందికి వెళ్ళేటందుకు కూడా పైన షెల్టర్ అయితే వేశారు. భక్తులకు మెట్లు కూడా ఇంతకుముందు అయితే ఇలా ఉండేది కాదు, మామూలుగా ఆ మాదిరి ఉండేది, అట్లా చెట్లు రాళ్ళు. ఇప్పుడు భక్తులు కొంతమందికి కోరికలు నెరవేరిన తర్వాత ఇలా స్టెప్స్ అయితే మెట్లు వేశారు. పైన వచ్చేసి మనకు షెడ్ కూడా వేశారు.
నానికి వీడియో కాల్ చెప్పు ఒక్కసారి.
ఇది అన్నమాట. ఇది వచ్చేసి కడప పులివెందుల హైవే. ఇక్కడ పచ్చని పొలాలు, వరి పొలాలు, తాటి చెట్లు, అక్కడ వచ్చేసి శివాలయము, ఈ పక్కనే పాపాగ్ని నది కూడా. చాలా బాగా సుందరమైన ప్రదేశం అన్నమాట. ఇప్పుడు కిందికైతే వెళ్తూ ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. ఇక్కడ అమ్మవారి మహత్యం అయితే సంతానము లేని వాళ్లకు, అలాగే చదువుల గురించి కానీ, అలాగే ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి భక్తులైతే అమ్మవారిని దర్శించుకొని మొక్కులైతే చెల్లించుకుంటారని స్వామి చెప్పాడు. మొత్తం అంతా ఇక్కడ అమ్మవారిని ఫస్ట్ నుంచి గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి అమ్మవారు ఏ విధంగా ఉండింది ఎట్లా అనేది స్వామివారు అయితే బాగా చెప్పారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ సంతానం లేని వాళ్ళు వస్తే కంపల్సరీ అమ్మవారి సంతానం అయితే ఇస్తుందని మనకు స్వామి అయితే చెప్పాడు. ఓకే మరి బాయ్.